ఈ ఎవరెవరు ఎలక్షన్ కమిషన్ నుండి వాళ్ళకి ఒక ఎలక్షన్ పాస్ ఇవ్వడం జరిగింది, ఎంట్రీ పాస్. ఓకే, అది ఎట్లా ఉంటుందని మీ గ్రూప్లో నేను వాట్సాప్లో పెడతాను ఒక శాంపుల్ పాస్. అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని పెట్టి, ఫోటో పెట్టి, సంతకం ఉంటుంది. వాళ్ళ వరకు మీ పోలింగ్ కేంద్ర లోపల్లో ఆ డోర్ ఎంట్రీకి వచ్చేసి లోపల ఏం జరుగుతుందని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చేయవచ్చు. ఇదే అక్రిడేషన్ కార్డ్స్ ఇచ్చిన వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళకి మన కేంద్ర ప్రభుత్వం నుండి ఐఎన్పిఆర్ నుంచి నా సంతకంతో ఒక కార్డ్స్ ఇచ్చేసి ఉంటారు, వారు కమిషనర్ నుంచి ఇచ్చిన కార్డ్స్ ఉంటాయి. ఆ card holder cannot enter the polling booth, he can enter the polling station area. అంటే పోలింగ్ 100 మీటర్ దాటి ఆ పోలింగ్ స్టేషన్లో ఇట్లా ఎక్కడెక్కడ ఈ క్యూస్ ఉన్నాయి అని ఫోటో తీసుకోవచ్చు. పోలింగ్ కేంద్ర లోపల్లో ఎంట్రీ చేయడానికి వాళ్ళకి పర్మిషన్ లేదు. ఇది క్లియర్గా చెప్పాలి. ఇది పోలీసెస్ కూడా స్పెసిఫిక్గా when all polices report, ఒకసారి అడిషనల్ ఎస్పీ గారు అండ్ ఆర్ఓ కలిపి ఈ పోలీస్ బ్రీఫింగ్లో ఇది క్లియర్గా చెప్పాలి.